Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో కొబ్బరి వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను కొబ్బరి వడలు చూపిస్తాను. అంటే అరిసెలు అంటారు కదండి, అతరాసాలు అరిసెలు అంటారు కదా, అవి చూపిస్తాను. అతరాసాలు అంటే దాంట్లో కొబ్బరి వేయరండి. కొబ్బరి వడలు అంటే దాంట్లో కొబ్బరి వేస్తారు. అరిసెలన్నా కూడా కొబ్బరి వేస్తారు. మేము కొబ్బరి వడలు అంటాము. ఇది అందరూ తెలిసినదే, కాకపోతే నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను. తెలియని వాళ్ళు చూడండి, తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేయండి, చూడండి. బియ్యం తీసుకుంటున్నాను, శుభ్రం చేసిన బియ్యము 1, 2, 3, 4 గ్లాసుల బియ్యం తీసుకున్నాను అన్నమాట. ఇవి కడిగి నీళ్ళు పోసి నానబెడదాం. కడిగి తీసుకొస్తాను. ఇవి 2 సార్లు బియ్యం కడిగాను, నీళ్ళు పోద్దాం. రాత్రి కడిగినా అనమాట. కడిగి నీళ్ళు పోసి నానబెడుతున్నాను రాత్రి. మళ్ళా ఉదయం పని అంతా అయిపోయిన తర్వాత పిండి చేసుకుందాం. రాత్రి నానబోసాం కదండి, ఇప్పుడు 11 గంటలప్పుడు నేను చేసుకుంటున్నాను. ఇంకా ఇవి ఒకసారి కడుగుదాము, కడిగి ఉడబోసుకుందాము. మళ్ళీ ఒకసారి ఈ నీళ్ళు తీసి మళ్ళీ ఇంకో నీళ్ళు పోసుకొని కడిగి ఉడబోసుకుందాం. నానబోసిన నీళ్ళు తీసేసి మళ్ళీ వేరే నీళ్ళు పోసుకొని కడుగుతున్నాను. ఏదైనా పులిసిన వాసన అది ఉంటే పోతుందన్నమాట. ఉడబోస్తున్నాను. ఇంకా ఇట్లా రంధ్రాల గిన్నెలో ఉడబోస్తాను బియ్యం. నీళ్ళన్నీ కారిపోతాయి, ఒరిగిపోతాయి. ఇంకొక 5 నిమిషాలంటే నీళ్ళన్నీ ఒరిగిపోతాయి. మిక్సీకి వేసుకుందాం. నీళ్ళన్నీ ఒరిగిపోయినాయి. ఇది చూడండి, ఒక తడి ఉంది. అట్లే తడి మీదనే బియ్యం ఆరబోసుకోకూడదు. నీళ్ళన్నీ ఉరుగుతూనే మనం మిక్సీకి వేసుకోవాలి. మీకు పిండి పట్టే మిల్లులు ఉంటే కూడా తడి పిండి పడతారు కదా, అట్లాంటి మిల్లులు ఉంటే కూడా వేయించుకోవచ్చు. ఇట్లా లాగంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీకి వేసుకుని వస్తాను. ఇలా మిక్సీకి పట్టుకొచ్చాను.
ఇట్లా జల్లు పోసుకోవాలన్నమాట. కొంచెం ఉంటుంటే ఉంటలు ఇట్లా అంటే వచ్చేస్తుంది. ఇద్దరు ఉంటే గిన ఒకరు జల్లు పోసుకుంటుంటే ఒకరు మళ్ళీ మిక్సీకి వేసుకోవచ్చు. ఇప్పుడు మా బంగారు ఉంది, మా కోడలు, ఆ మిక్సీ వేస్తుంది, నేను జల్లు పోస్తున్నా. ఇదిగో మా బంగారు, మనం జల్లు పోసుకోవాలంటాం ఇట్లా. తడి బియ్యం కాబట్టి ఆడాడ అట్లా గుంటలు ఉంటాయి, మనం అట్లా అట్లా అనుకోవాలా. నలిపితే పిండి వచ్చేస్తుంది. మొదట్లోనే అట్లా ఉంటుంది, ఏమంటే కొంచెం తడి ఉంటుంది కదా, మళ్ళీ తర్వాత అంతా పొడి పొడిగానే ఉంటుంది. చూడండి, ఇలా రవ్వ వచ్చింది. ఈ రవ్వ వచ్చినది ఒక ప్లేట్లో పోసుకుందాం. ఇది మళ్ళీ మిక్సీ వేసుకొని వచ్చాం కదా, ఇది పోసుకుందాం. తర్వాత ఈ రవ్వ వచ్చింది కదా, ఆ రవ్వ అంతా మిక్సీలో పోసుకుందాం. పోసుకున్న తర్వాత మళ్ళీ ఈ బియ్యం ఉంటాయి కదా, తడి బియ్యం, తక్కువకు మళ్ళీ ఇవి పోసుకోవాలన్నమాట. వేసుకొని మిక్సీకి పట్టుకుంటుండాలి. బియ్యం అయిపోయేంత వరకు అట్లే అనమాట. రవ్వ పోసుకోవాలా, బియ్యం పోసుకోవాలి, మిక్సీ పట్టుకుంటుండాలి, జల్లి పోసుకుంటుండాలి. ఇంకా బియ్యం అయిపోయేంత వరకు అలా మిక్సీ పట్టుకోవాలి. ఈ తడి బియ్యం అయిపోతే ఇట్లా ఉంటలు కట్టదు, ఇంకా పొడి పొడి బాగా పడుతుంది మొత్తం. తడి బియ్యం అయిపోయినా కానీ ఇంకా రవ్వ వస్తుంటే ఇంకా రవ్వ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అంతా పిండి పట్టేశాను. బియ్యం అంతా ఇట్లా కొంచెం రవ్వ వచ్చింది, ఇది పక్క పెట్టేస్తాను. మిషన్లో పిండి పట్టించుకున్నా కూడా, గిన్నెలో పట్టించుకున్నా కూడా ఇట్లా జల్లి పోసుకోవాలి. ఇది పక్క పెట్టేస్తాను. ఇంకా ఇది పిండి ఆరిపోకుండా మూసి పెట్టుకోవాలి, తడి ఆరిపోకుండా. ఇప్పుడు ఒక 4 కొబ్బరి గిన్నెలు తీసుకున్నాను. ఇవి కట్ చేసి చూపిస్తాను. ఇవన్నీ కట్ చేశాను అనమాట. ఇదంతా మిక్సీకి వేస్తాను. ఇలా కొబ్బరి పట్టుకొని వచ్చానమాట. అది కూడా పిండిలో పోసేద్దాం. మూతేసి పెడదాం. ఇప్పుడు బెల్లం పాకం పట్టుకుందాం. బెల్లం తీసుకున్నాను, ఒక 3 గ్లాసుల బెల్లం. మనము 4 గ్లాసులు తీసుకున్నాం కదా బియ్యము. 4 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల బెల్లం.
కేజీ కొలతలు అయితే కేజీ బియ్యం అయితే 3/4 కేజీ బెల్లం అన్నమాట. గ్లాసుల ప్రకారం అయితే 4 గ్లాసుల బియ్యం అయితే 3 గ్లాసుల బెల్లం. ఒకటైంది, 2 బియ్యం కూడా ఎత్తు అది గ్లాస్ పైకి పోసుకున్నాం కాబట్టి ఇది కూడా అట్లా వేసుకున్నాం అన్నమాట. నిండా పోసుకున్నాం. నీళ్ళు ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను. స్టవ్ మీద పెడదాం. కలపడానికి పప్పు తీసుకున్నాను. ఇది రౌండ్గా ఉంటుంది కాబట్టి బాగా కలపడానికి బాగా వస్తుంది అనమాట. పిండి పోసినాక కొంచెం కరగనిద్దాం. బెల్లం కరిగనిచ్చి వడబోస్తున్నాను. దాంట్లో ఏదైనా ఇసుక కసురు అట్లా ఏదైనా ఉంటే పుల్లలు పోతుందని మళ్ళీ స్టవ్ మీద పెట్టేస్తాను. ఇప్పుడు పాకు తెచ్చుకోవాలి. పాకు అయిందేమో చూద్దాం. ఇప్పుడు ఒక ప్లేట్లో నీళ్ళు తీసుకున్నాను. ఇట్లా దగ్గర కనాలి, చేతికి రావాలన్నమాట మనకు. ఇలా ఇట్లా రౌండ్గా వస్తే ఉంటపాకు అనమాట ఇది. ఇలా వస్తే మనకు పాకు వచ్చినట్టు. చూడండి వచ్చింది. మళ్ళీ ఒకసారి చూపిస్తాను. పాకం వచ్చింది. స్టవ్ బంద్ చేస్తున్నాను. మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. ఇట్లా మనకు చేతికి వస్తే చూడండి, ఇట్లా చేతికి ఉంటపాకు అంటారు దీన్ని. ఇట్లా మెత్తగానే ఉంటుంది, ఇది మెత్తగానే ఉంటుంది, ఉంటపాకు అంటారు ఇది. ఇలా తీసుకోవాలి. ఇప్పుడు పిండి పోసుకుందాం. పోయమా ఇలా పోస్తూ కలిపేసుకోవాలన్నమాట. నెయ్యి వేస్తున్నాము. కొంచెం చాలు. ఓ 3 స్పూన్ల నెయ్యి వేసాము. పాకులోనే వేస్తూ నేను ఇప్పుడు వేస్తున్నాను, అప్పుడు మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నా. ఆరిపోకుండా నెయ్యి ఎంత రాస్తే పైన ఆరిపోదు అనమాట. ఇప్పుడు ఎండలు వస్తున్నాయి కదా, ఆరిపోతుంది కదా, ఆరిపోకుండా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది నెయ్యి వస్తుంది కాబట్టి.
ఇలాగే వారం రోజులైనా ఉంటుంది. పైన పెట్టుకుంటే క్లాత్ కట్టేసి పైన పెట్టుకుంటే వారం రోజులైనా ఉంటుంది. మనకు నెల రోజులు అలా ఉండాలంటే మన బాక్స్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మిగిలేది కొంచెం చేసుకొని ఫ్రెష్గా ఫ్రెష్గా అప్పుడప్పుడు చేసుకోవాలనుకుంటే మనం చేసుకున్న తర్వాత మిగిలేది బాక్స్ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటే నెల రోజులైనా చెడిపోదు. తర్వాత గారెలు చేసుకుందాం చల్లారిన తర్వాత. చూడండి, నిన్నే అయితే మోతాదుగా సరిపోతుందండి. ఇప్పుడు మనం కొంచెం ఒక చుక్క నీళ్ళు వేసుకొని మనం కలుపుకోవాలి ఇంకా మితువు రావడానికి. చేసుకున్న రోజు అయితే పాకొట్టిన రోజు వడలు చేసే అంతే ఉంటుంది మితువుగా. మళ్ళా మళ్ళీ చేసుకోవాలంటే ఇట్లా మెత్తగా ఉంటుంది, ఇట్లా గట్టిపడి ఉంటుంది, మెత్తగా గట్టిపడి. మనము కొంచెం నీళ్ళు అనుకొని గసాలు వేసాను అనమాట. నేను నిన్న వేసింటే ఇప్పుడు అవసరం లే, ఈరోజు నిన్న వేయలే కాబట్టి ఈరోజు వేస్తున్నా. కొంచెం నీళ్ళు వేసి ఆ గట్టిదనాన్ని బట్టి కొంచెం నీళ్ళు వేసి మనం మెత్తగా చేసుకోవాలి. నిన్న పాకు లేట్ అయింది పట్టేసరికి, బంధువులు వచ్చిన్నారు, చేయడానికి కాల, అందుకని ఇంకా ఈరోజు చేస్తున్నా అనమాట. వెంటనే అయితే ఇట్లా నీళ్ళు చల్లుకోవాల్సిన అవసరం ఉండదు. మనకు వడకు సరిపోను వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ, ఒకటేసారి ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదండి ఎక్కువ ఉన్నది, అది చేసుకున్నప్పుడు చల్లదనం పోయిన తర్వాత దాంట్లో గట్టిగా ఉంటుంది. చల్లదనం పోయిన తర్వాత చేసుకోవాలి. అప్పుడు కూడా ఇట్లే కొంచెం నీళ్ళు వేసుకొని నాదుకోవాలి. చూడండి, ఇది సరిపోతుంది. ఇట్లా ఆ గట్టిదనాన్ని బట్టి మనకి ఎన్ని నీళ్ళు పడతాయో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి సరిపోయింది. చూడండి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి మెత్తగా. నూనె వెలిగించుకుందాం. అంతవరకు నూనె కాగేంత వరకు ఉల్లేలు చేసి పెట్టుకుందాం. ఉల్లేలు చేసి పెట్టుకుంటే తొందర తొందరగా అవుతుంది. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోవచ్చు అనమాట. అన్నీ నూనె కాగేంత వరకు ఇట్లా ఉల్లేలు చేసి పెట్టుకుంటే ఈజీగా తొందర తొందరగా అయిపోతుంది. మనకి ఎన్ని కావాలో అన్ని చేసి పెట్టుకోవచ్చు. కొంతమంది ఇవి వారంలో ఏం చెడిపోదు, ఒకటేసారి చేసుకోవచ్చు. మనం దండిగా చేసుకుంటాం అనుకోండి, మళ్ళీ వేడివేడిగా చేసుకుందాం అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. ఇవి చేసి పెట్టంటే వారం రోజుల్లో ఏం కావు వడలు, కొబ్బరి వడలు అంటాం.
కొబ్బరి వేస్తాం కాబట్టి కొబ్బరి వడలు, కొబ్బరి వేయకుంటే అత్రాసాలు అంటారు. అత్రాసాలు అంటే నూనె ఒత్తుతారు, కొబ్బరి వేయరు, నూనె ఒత్తేస్తారు అన్నమాట. కొబ్బరి వడలు అంటే కొబ్బరి వేస్తారు, నూనె ఒత్తరు. ఇవి టేస్ట్ బాగా, అత్రాసాల కన్నా ఇవి టేస్ట్ బాగుంటాయండి. నూనె ఒత్తితే అది పిండి లాగానే ఉంటుందండి, అంత టేస్ట్ ఉండదు. ఆయిల్ పేపర్ తీసుకున్నాను, అంటే తీసుకోవాలి. ఇది ఆయిల్ పేపర్ కాబట్టి ఇంకా ఆయిల్ పూయలేదు, ఆయిల్ ఉంది. చేతికి కొంచెం ఆయిల్ అనుకొని ఇట్లా ఒత్తుకోవాలి. ఇలా ఉండాలన్నమాట. అంత పలచగా ఉండొద్దు, అంత లావు ఉండొద్దు, అలా ఉండాలి. కొంచెం నూనె అనుకున్నాను చేతికి. నూనె అయినా అనుకోవచ్చు, నీళ్ళైనా అనుకోవచ్చు అనమాట. నేనేమో ఆయిల్ అనుకున్నాను అనమాట. ఈ కొబ్బరి వడలను నెయ్యిలో కాల్చేవారండి. ఇప్పుడు నీళ్ళతో అంటున్నాను చూడండి, నీళ్ళతో కూడా అనొచ్చు. ఈ కొబ్బరి వడలను మా చిన్నప్పుడు నెయ్యిలో కాల్చేవారండి. కొద్దిగా నెయ్యి వేసుకునేసి ఒక కూడా కాల్చేసేవాళ్ళు, నెయ్యిలోనే కాల్చేవాళ్ళు. కొబ్బరి వడలు నెయ్యిలోనే కాల్చేవారు. ఆ నెయ్యిలో కాల్చిన తర్వాత, అన్నీ కాల్చిన తర్వాత వడలన్నీ మిగిలిన నెయ్యి కూడా కొబ్బరి వడలలోనే పోసేవాళ్ళండి, ఆ టిఫిన్లోనే పోసేవాళ్ళు. అది చల్లారిన తర్వాత నెయ్యికి వడలకు నెయ్యి అంతా బాగా పేరుకుపోయి ఉంటుందన్నమాట. అట్లా తినేవాళ్ళు. అప్పుడు మేము కూడా ఏదైనా నెయ్యి ఎక్కువ ఉంది అని చూసి తినేవాళ్ళము, ఇంకా కాగలే అట్లా నెయ్యి తినేవాళ్ళం అండి. ఇప్పుడు నెయ్యి అంటే తినలేము, ఎగుటు అనిపిస్తుంది. ఇప్పుడు తినకూడదు అంటారు ఎక్కువ. అప్పుడు అలా తినేవాళ్ళం అనమాట. నేతి అరిసెలు, నేతి కొబ్బరి వడలు అంటారు. ఇట్లా రంధ్రాలది గిన్నె పెట్టుకున్నాను అనమాట. ఒక గిన్నె మీద ఏదైనా ఆయిల్ ఒరిగేది ఉంటే అంత ఒరిగిపోతుంది అనమాట. ఎక్స్ట్రా ఆయిల్ అంతా ఒరిగిపోతుంది. మనం ఒత్తామన్నమాట, ఈ కొబ్బరి వడలు ఒత్తము, అత్రాసాలు ఒత్తినట్టు అరిసెలు ఒత్తినట్టు మనం ఒత్తమన్నమాట. తీసి కాల్చి దాంట్లో పెట్టేస్తాము. ఏదైనా ఎక్స్ట్రా ఉండే ఆయిల్ అంతా అట్లా కారిపోతుంది. చేద్దాం ఇప్పుడు. అట్లా తిప్పేసిన తర్వాత మళ్ళీ ఇంకొకటి వేసుకోవాలి. అప్పుడు ఒకటి ఒకటి దగ్గర రావు. అది వేసి ఇది తీయాలి.
బాగా పొంగినాయి చూడండి, ఎంత బాగా పొంగినాయో. అవి ఒత్తితే ఆయిల్ అంత పోతుంది, పొంగు పోతుంది, అట్టలాగా ఉంటుంది అనమాట. ఉత్త పిండి పిండిలాగా ఉంటుంది. ఇదైతే అట్లే ఉంటుందండి, బాగా లోపల పొడి పొడిగా బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. పాకు పట్టిన రోజు అయితే ఇలాగే ఉంటుంది. మళ్ళీ మరుసటి రోజు అయితే కొంచెం గట్టి పడుతుంది, మనం నీళ్ళు వేసి పిసుకోవాలన్నమాట. అట్లా పాకు పట్టిన రోజే చేయాలని ఏం లేదు, మళ్ళీ అయినా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం నీళ్ళు వేసి పిసుకోవాలి, మెత్తగా చేసుకోవాలి. చూడండి ఎట్లా పొంగుతున్నాయి బాగా. తిప్పేసిన తర్వాత మళ్ళీ ఇంకొకటి వేసుకోవాలి. చూడండి ఎట్లా పొంగుతుందో చూడండి. తొందరగా కాలుతాయి. రెడీ అయినాయండి కొబ్బరి వడలు. చూడండి చూడండి పొడి పొడిగా ఎంత బాగున్నాయో, బాగా పొంగి ఇట్లా పొడి పొడిగా ఉండాలన్నమాట. ఇట్లా ఉంటే టేస్ట్ అనమాట బాగా. మనం ఆయిల్ ఒత్తేస్తే ముద్దలాగా అయిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. ఇది చూడండి ఇట్లా ఉండాలి.
కొబ్బరి వడలను ఆయిల్ ఒత్తనందువల్ల ఆయిల్ ఆయిల్ ఉంటుందేమో అనుకునేరు. ఆయిల్ ఏమి ఉండదండి, పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ ఏం పట్టుకోదు, చాలా టేస్టీగా ఉంటాయి.
మీరు కూడా ట్రై చేయండి.